కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 1వ వచనము చదవండి తల్లి.
దేవా, సీయోనులో మౌనముగా నుండుట,
దేవా, సియోనులో మౌనముగా నుండుట స్తుతి చెల్లించుటే
నీకు స్తుతి చెల్లించుటే, చెల్లించుటే, నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
నీకు మొరొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది.
ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వాక్యాన్ని జాగ్రత్తగా మనం మనసులో పెట్టుకుందాం. మొరొక్కుబడులు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటయ్యా మొక్కుబడులు అంటే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇది మనసులో పెట్టుకోండి. ఈరోజు దేవాంతి దేవుడు ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని మనతో మాట్లాడునుగాక. ఆమేన్. అనేక మంది పాపాత్ములు దేవాంత దేవుని దగ్గరికి వచ్చారు. జక్కయ్యను చూసి అంటూ ఉన్నారు, ఆ సమాజం వారు అందరూ అంటూ ఉన్నారు, ఇతను పాపి అని దేవాతి దేవునికి తెలీదా? ఎందుకు జక్కయ్యతో నడుస్తూ ఉన్నాడు? ఎందుకు పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్తూ ఉన్నాడు అని చెప్పి వారందరూ అంటూ ఉన్నారు. అంటే జక్కయ్య అక్రమము చేత ఉన్నాడు, అన్యాయము చేత ఉన్నాడు. సమాజం అంతా అతన్ని పాపి అని నిరూపిస్తూ ఉంది. అంతేకాదు, సీమోను యొక్క ఇంటి దగ్గర యేసయ్య భోజనం చేయడానికి వెళ్తే ఒక పాపాత్మురాలైన స్త్రీ వచ్చింది. ఆమెను అంటూ ఉన్నారు, ఈమె వ్యభిచారని తెలీదా? ఈమె పాపము చేసిందని తెలీదా? ఎందుకు ఈమెతో దేవాంతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు? ఎందుకు ఈమె యొక్క పాపములు క్షమించబడి ఉన్నాయని వారందరూ ఆమెను ఏమి చేస్తూ ఉన్నారంటే ఒక పాపాత్మురాలు కింద చిత్రీకరించడము జరిగింది. అంతేకాదు, వ్యభిచారం చేస్తున్న ఒక స్త్రీని పట్టుకొని దేవాతి దేవుని దగ్గరకు వచ్చి రాళ్ళతో కొట్టి చంపడానికి చూస్తూ ఉన్నారు. అంటే ఆమెని ఏ విధముగా చిత్రీకరించారంటే ఒక పాపాత్మురాల కింద చిత్రీకరించారు. ఈరోజు సమాజంలో అనేకమైన మనుషులు పాపములు చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు సంఘములోనే పాపములు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. సంఘములోనే దేవాది దేవునికి వ్యతిరేకంగా మనం తిరుగుతూ ఉన్నాం. దేవాది దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాం. మన ప్రవర్తన దేవాది దేవునికి యోగ్యముగా ఉండడం లేదు. కానీ దేవాది దేవుడు చూస్తూ ఉంటే పాపాత్మురాలు వలె మనము కనిపిస్తూ ఉన్నాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం చదవండి తల్లి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకించుము.
పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము,
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకునుము.
అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
ఒప్పుకునుము.
అంటే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనం ఏమనుకుంటూ ఉన్నామంటే నేను నీతిమంతుడను, నేను నీతిమంతు రాలను అనుకుంటూ ఉన్నాం. కొర్నేలి అనుకున్నాడు, నేను చాలా భక్తిపరుడును, నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాను అని అనుకుంటూ ఉన్నాడు. అక్కడ సమాజం వారందరూ కూడా అంటూ ఉన్నారు, ఆ పనివారు అంటూ ఉన్నారు, ఇదిగో కొర్నేలి ఎలాంటి వాడంటే భక్తిపరుడు అని వారు పనివారు చెప్తూ ఉన్నారు. అంటే తన స్వబుద్ధిని ఆధారము చేసుకొని ఈరోజు మనం ఏం చేస్తూ ఉన్నామంటే, మనము భక్తిపరులము, మేము ఉపవాసం ఉంటూ ఉన్నాము, మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము, మేము ధర్మశాస్త్రం అనుసరించి నడుస్తూ ఉన్నామని చెప్పి మన స్వబుద్ధిని ఆధారము చేసుకొని మనము నీతిమంతులుగా మనము తీర్పు తీర్చుకుంటూ ఉన్నాం. దేవాంతి దేవుడు అంటూ ఉన్నాడు, మీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, పూర్తి అధికారము ఆయన మీద మీరు ఉంచండి. హల్లెలూయా. అప్పుడు ఏమి కనబడతాయి తెలుసా? ఆయన మీద ఆధారపడినప్పుడు నువ్వు పాపములో ఉన్నావా, నువ్వు పరిశుద్ధురాలుగా ఉన్నావా, లేదా సంఘములో ఏ విధముగా ఉన్నావో దేవాతి దేవుడు నీకు తెలియచేస్తూ ఉంటాడు. దేవదూత వచ్చి కొర్నేలితో మాట్లాడుతూ ఉంది, ఆ భక్తి సరిపోదు, ఆ ప్రార్థన సరిపోదు, పేతురు గారిని పిలిపించుకొని వాక్యము చెప్పించుకొని తర్వాత మీరు బాప్తిసం పొందుకొని ఆత్మను పొందుకోండి. హల్లెలూయా. అప్పుడు ఏ విధముగా కనబడ్డాడు దేవాది దేవుని దృష్టికి కొర్నేలేనంటే నీతిమంతుడిగా కనబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఏమి చేస్తున్నామో తెలుసా? మనకు మనమే భక్తి పరులుగా, మనకు మనమే నీతి పరులుగా. ఎవరయ్యా వీరనంటే దేవాది దేవుని చేత రక్తంలో కడగబడిన వారే, విశ్వాసులే, సంఘములో జీవించిస్తున్న వారే, సంఘ విశ్వాసులే. ఏ విధముగా కనబడుతున్నారు దేవాది దేవుని దృష్టికి అంటే అనీతిమంతులుగా కనబడుతూ ఉన్నారు. ఈరోజు మనము స్వబుద్ధిని మనము ఆధారం చేసుకుంటూ ఉన్నాం. మన యొక్క స్వబుద్ధి ఏ విధముగా కనబడుతూ ఉన్నాయి, మన నీతి కార్యాలు ఏ విధముగా దేవాది దేవునికి కనబడుతున్నాయి అంటే యెషయా గ్రంథం 64వ అధ్యాయం 6వ వచనంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు, మేమందరము
అపవిత్ర వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీయు మురికి గుడ్డ వలె నాయను.
అపవిత్ర వంటి వారమైతిమి, మా మీ నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె అయ్యను. ఈరోజు మన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే, మన సొంతముగా ప్రార్థన చేస్తే, మన సొంతముగా మన ధర్మశాస్త్రం ప్రకారంగా దేవాది దేవుని పక్కన పెట్టి నడుస్తూ ఉంటే మన నీతి క్రియలు ఆయన దృష్టికి ఏ విధముగా ఉన్నాయట? మురికి గుడ్డల వలె ఉంటూ ఉన్నాయి. తర్వాత చదవండి 57:12 చదవండి తల్లి. యెషయా గ్రంథము 57:12 చదువు తల్లి.
నేనే తెలియచేసేదను, నీ క్రియలు నీకు నిష్ప్రయోజనములగును.
నీ క్రియలు నీకు నిష్ప్రయోజనము.
నిష్ప్రయోజనములగును.
అంటే దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకుంటే నీ నీతి క్రియలు స్వప్రయోజనములు. నీ నీతి క్రియలు నాకు ఏ విధముగా కనబడుతూ ఉన్నాయనంటే మురికి గుడ్డల వలె కనబడుతూ ఉన్నాయి. ఎందుకయ్యా మురికి గుడ్డల వలె కనబడుతున్నాయంటే దేవాది దేవుని ధర్మశాస్త్రం ప్రకారం మనం నడవడం లేదు, దేవాది దేవుని ధర్మశాస్త్రం ప్రకారంగా ప్రార్థన చేయడం లేదు, దేవాది దేవుని ధర్మశాస్త్రం ప్రకారం విశ్వాసము కలిగి ఉండడం లేదు, దేవాది దేవుని ధర్మశాస్త్ర ప్రకారముగా మొక్కుబడులు చెల్లించడం లేదు. కాబట్టి ఆయన అంటూ ఉన్నారు, నీ నీతి క్రియలో మురుకు గుడ్డల వలె కనబడుతూ ఉన్నాయి.
ఈరోజు మనము నీతి క్రియలు మురుగుగుడ్డల వలె కనబడుతూ ఉన్నాయనంటే మనలో ఏముంది తెలుసా? పాపం అనేది ఉంటూ ఉంది. ఆ పవిత్రమైన ఆ యొక్క వస్త్రములు, రక్షణ వస్త్రములు మురికైపోవడానికి గల కారణం ఏమిటనంటే మన స్వబుద్ధి, మన ఆలోచన, మన స్వంత బుద్ధి ఆధారముగా మనం ఏం చేస్తున్నామనంటే మన నీతి క్రియలు మనం చేస్తూ ఉన్నాం. పాపమును ఒప్పుకోవడం లేదు, మనము కప్పుకుంటూ ఉన్నాము, సమర్థించుకుంటూ ఉన్నాము. ఎన్ని వాక్యాలు విన్నా, దేవాతి దేవుడు ఎన్ని రకాలుగా పరిశుద్ధ ఆత్మ దేవుడు గద్దించినా ప్రేమించినా మనం ఏమి చేస్తున్నామో తెలుసా? విడిచిపెట్టకుండా మన స్వబుద్ధిని ఆధారంగా నడుచుకుంటూ ఉన్నాం. అందువల్ల ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో మీ యొక్క క్రియలు మురికిలు గుడ్డల వలె ఉంటూ ఉన్నాయి. మరి ఈరోజు సంఘంలో ఏమి ఏలుబడి చేస్తూ ఉన్నాయి? ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా నాతో పాటు కూడా అందరూ నీతిమంతులుగా మనము తీర్చబడ్డామని అనుకుంటూ ఉన్నాం. ఆయన మాట్లాడే మాట ఏమిటనంటే, ఒక జ్ఞానవంతుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనవద్దు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకుంటే నీ కంటికి, నీ యొక్క మార్గమునకు నువ్వు యథార్థముగానే కనబడతావు. కానీ ఇదిగో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకుండా ఆయనను నువ్వు ఆధారము చేసుకో. హల్లెలూయా. ఆయన నీతిని ఆధారము చేసుకో, ఆయన యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకో, ఆయన యొక్క పరిశుద్ధతను ఆధారము చేసుకో. అప్పుడు నువ్వే విధముగా కనబడుతూ ఉన్నావో నువ్వు ఆలోచించుకోమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మన దగ్గర నీతి వస్త్రం ఉందా? లేదా ఆయన చూస్తూ ఉంటే ఒక మురికి గుడ్డల వలె మనము కనబడుతూ ఉన్నామా మన నీతి క్రియలు తల్లి? ఏది అయ్యా సంఘములో ఏలుబడి చేసే కొన్ని పాపములు దేవాతి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటయ్యా మొట్టమొదటి పాపము అనంటే యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనం. యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయం 3వ వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడగును, శాపగ్రస్తుడగును.
ఏమనగా వాక్యమును విననొల్లని వాడు శాపగ్రస్తుడు. సంఘములో ఏలుబడి చేస్తున్న మొట్టమొదటి పాపము ఏమిటయ్యా అనంటే, మురికి గుడ్డ వల్ల కనబడడానికి సంఘము, సంఘ విశ్వాసులు కారణం ఏమిటయ్యానంటే, వారు ఏమి చేస్తూ ఉన్నారంట? దేవుని వాక్యమును వినడం లేదు. వినడం లేని కారణముగా పాపం ఏలుబడి చేస్తుంది. పాపము ఏలుబడి చేయడం కారణముగా వారి జీవితంలో శాపం అనేది కలుగుతుంది. ఇంకా కింద చదువు తల్లి, మీరు నా వాక్యమును విని
నేను మీకు ఆజ్ఞాపించు విధులు
నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు జనులై యుందురు, నేను మీకు దేవుడినై యుందును.
ఆజ్ఞాపించిన విధులన్నిటిని బట్టి అనుసరించిన ఎడల మీరు నాకు జనులై యుందురు, నేను మీకు దేవుడునే యుందును. అంటే వినకుండా మీరు ఉంటూ ఉన్నారు. అంటే మీరు వింటూ ఉన్నారు కానీ దాని ప్రకారముగా మీరు నడవడం లేదు.
వింటూ ఉన్నారు, గ్రహిస్తూ ఉన్నారు, కానీ దాని ప్రకారంగా మీరు నడవడం లేని కారణముగా మీ జీవితంలో, మీ యొక్క ఆత్మీయ జీవితంలో మురికి గుడ్డల వలె పాపములు ఉన్నాయి, మురికి గుడ్డల వలె కనిపిస్తూ ఉన్నాయి. మీ రక్షణ వస్త్రము పరిశుద్ధముగా లేదు, మీ రక్షణ వస్త్రం మలినమైపోయినాయి. మీ క్రియలు ఏ విధముగా ఉన్నాయో తెలుసా? వింటూ ఉన్నారు కానీ గ్రహించలేకపోతూ ఉన్నారు, వింటూ ఉన్నారు కానీ దాని ప్రకారం నడవలేకపోతూ ఉన్నారు అని చెప్పి ఆయన మొట్టమొదటిగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వాక్యము వింటూ ఉన్నామా తల్లి? ఈరోజు దాని ప్రకారంగా మనము నడుస్తూ ఉన్నామా? ఈరోజు దేవాత దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు, విని విడిచిపెట్టకూడదు. విని విడిచిపెట్టేవాడు ఎవడట? శాపగ్రస్తుడు. వాక్యము నీ ముందు ఉన్నప్పుడు నువ్వు ఒప్పుకోవాలి. వాక్యము నీ ముందు నిలబడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడినప్పుడు, నీ అంతరంగంలో ఏదైతే పాపము ఉన్నదో ఆ పాపను ఒప్పుకొని విడిచి పెట్టిన వాడే కనికరము పొందుతాడు. విని విడిచి పెట్టకుండా పాపమును దాని ప్రకారముగా వెళ్ళేవాడు శాపగ్రస్తుడని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది సంఘాలలో ఏలుబడి చేస్తూ ఉంది. ఎక్కడో అన్యుల దగ్గర ఏలుబడి చేయడం లేదు, ఆయన రక్తధారలో కడగబడిన సంఘములోనే ఏలుబడి చేస్తూ ఉన్నది ఇది. ఇదే వాక్యాన్ని అపోస్తలుడైన పౌలు గారు గలతీ పత్రికలో మాట్లాడుతూ ఉన్నారు. గలతీ పత్రిక 10వ అధ్యాయము 3వ అధ్యాయము 10వ వచనము చూడండి తల్లి.
చేయబడిన
ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులను చేయుట యందు
విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు.
నిలకడగా ఉండని ప్రతి వాడును శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడు.
పరిశుద్ధాత్మ దేవుడు యిర్మీయా గారితోనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలో గలతీ పత్రికలో కూడా తెలియజేస్తూ ఉన్నాడు. విని నిలకడగా లేకపోతే వాడు శాపగ్రస్తుడు. ఈరోజు మనం వింటూ ఉన్నామా? నిలకడగా ఉంటూ ఉన్నామా? దాని ప్రకారం మనం నడవగలుగుతూ ఉన్నామా? ఆజ్ఞలన్నింటినీ ప్రకారం మనం జీవించగలుగుతూ ఉన్నామా తల్లి? ఏమిటయ్యా దేవాతి దేవుని యొక్క ఆజ్ఞలనంటే, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము చదవండి.
ఆయన ఆజ్ఞ ఏదనగా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును ఒప్పుకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలనన్నదే.
ఆయన ఆజ్ఞ ఏదనగా
ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును, ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము.
నిలిచియుండును, నిలిచియుండును, నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకుందాము.
ఆత్మ మూలముగా తెలుసుకొనుచున్నాము.
హల్లెలూయా. దేవాతి దేవుని ఆజ్ఞ ఏమిటయ్యా అనంటే, దేవాతి దేవుణ్ణి తెలుసుకొని మీ పొరుగు వారిని మీరు ప్రేమించటమే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఆ 10 ఆజ్ఞలు దేవాతి దేవుడు 2 ఆజ్ఞల కింద కుదించాడు. ఆ 2 ఆజ్ఞలు ఇక్కడ యోహాను గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో దేవాతి దేవుని నమ్ముకొని మీరు మీ పొరుగు వారిని ప్రేమించండి. ఏ విధముగా ప్రేమించాలయ్యానంటే తల్లి 5వ అధ్యాయం 6వ వచనం,
నీళ్ల ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే.
నీళ్ళ ద్వారాను రక్తము ద్వారాను వచ్చినవాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని స్తుతిద్దాం. ఏమని మాట్లాడుతున్నారంటే, ఇదిగో ఆజ్ఞ ఇస్తూ ఉన్నాను. ఏమిటనంటే యేసుక్రీస్తు నామమును మీరు నమ్ముకోండి. ఏమిటి నమ్ముకోవడం అంటే, యేసుక్రీస్తు నీళ్ళ ద్వారా వచ్చారు, యేసుక్రీస్తు రక్తము ద్వారా వచ్చారు కాబట్టి ఆయన నువ్వు నమ్ముకున్నావు కాబట్టి, ఆయనలో బాప్తిస్మము తీసుకున్నావు కాబట్టి అప్పుడు నువ్వు ఏమి చేయాలంటే నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి. ఆజ్ఞ. ఈరోజు మనము ప్రేమిస్తూ ఉన్నామా తల్లి? ఈరోజు మనం ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నామా? ఈరోజు మనం అంటూ ఉన్నాం, ఏమిటో తెలుసా, నిన్ను ప్రేమిస్తూ ఉన్నానండి అని మాట్లాడుతూ ఉన్నాం. దేవాంత దేవుడు దానికి కూడా చెప్తూ ఉన్నారు. ఏమిటంటే 3వ అధ్యాయము 18వ వచనం చదవండి.
చిన్నపిల్లల
చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము.
చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించుము. హల్లెలూయా. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, మనము ప్రేమిస్తూ ఉన్నామని ఇరుగు పొరుగు వారిని, మన రక్త సంబంధాలతో ప్రేమిస్తూ ఉన్నామని అని అంటే ఆయన మాట్లాడుతున్నారు, నోటి మాట ద్వారా కాదు, దేని ద్వారా? నీ యొక్క నాలుక ద్వారా కాదు, క్రియల ద్వారా ప్రేమించాలి. హల్లెలూయా. ఈరోజు మనము ప్రేమించగలుగుతూ ఉన్నామా తల్లి? దేవాతి దేవుని దగ్గరికి వచ్చా ఒక యవనస్తుడు వచ్చాడు, అంటూ ఉన్నాడు, అయ్యా ధర్మశాస్త్రము ప్రతి ఒక్కటి కూడా నేను నెరవేరుస్తూ ఉన్నాను, నా తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఉన్నాను, దశం భాగమును నేను తీస్తూ ఉన్నానయ్యా, ఇంకా నాకు ఏమిటి తక్కువ అనంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నీలో ప్రేమ తక్కువగా ఉంది. హల్లెలూయా. నువ్వు ఇరుగు పొరుగు వారిని ప్రేమించడం లేదు, నువ్వు బీదలను ప్రేమించడం లేదు, నీకు ఉన్నది ఆస్తి నమ్మి ఇదిగో దానిని బీదలకు ఇచ్చి అప్పుడు నన్ను వెంబడించు. హల్లెలూయా. నోటి మాట ద్వారా ప్రేమిస్తూ ఉన్నాడు, నాలుక ద్వారా ప్రేమిస్తూ ఉన్నాడు, క్రియలు వచ్చేటప్పటికి వెనకకి వెళ్ళిపోయాడు. లేఖనము సెలవిస్తూ ఉంది, వ్యసనం పడి వెనకకి వెళ్ళిపోయాడు. ఈరోజు ఏ విధముగా ప్రేమిస్తూ ఉన్నావు? ఆజ్ఞల ప్రకారంగా ప్రేమించగలుగుతూ ఉన్నావా? లేదా నోటి మాట ద్వారా నీ అత్తగారిని ప్రేమిస్తూ ఉన్నావా? నీ మామగారిని ఇదిగో మాటల ద్వారా ప్రేమిస్తూ ఉన్నావా? క్రియల్లో నువ్వు ప్రేమించగలుగుతూ ఉన్నావా? యవనస్తుడు పరలోక రాజ్యానికి పోగొట్టుకోవడానికి గల కారణము ఒక పాపము దేవాతి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో అతని జీవితము మురుగు గుడ్డల వలె ఉంది కాబట్టి, అతని క్రియలు మురుగు గుడ్డల వలె ఉన్నాయి కాబట్టి పరిశుద్ధ ఆత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఇదిగో నీ వస్త్రము మలినమైపోయింది, నీ వస్త్రము మురుగు గుడ్డల వలె ఉన్నాయి, నువ్వు అందరికీ కూడా నీతిమంతుడిగా కనబడుతూ ఉన్నావు, కానీ నా దృష్టిలో నీలో ప్రేమ అనేది లేదు. ఈరోజు ప్రేమను కలిగి ఉంటూ ఉన్నావా? ఈరోజు ప్రేమను కలిగి నీ అత్తగారిని ప్రేమించగలుగుతూ ఉన్నావా? ఈరోజు ప్రేమను కలిగి నీ మామగారిని ప్రేమించగలుగుతున్నావా? నీ ప్రేమను కలిగి నీ భర్తను ప్రేమించగలుగుతున్నావా? నీ ఇరుగు పొరుగారిని ప్రేమించగలుగుతున్నావా? దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, క్రియలతో ప్రేమించాలి. హల్లెలూయా. ఈరోజు నువ్వు ప్రేమించడం లేదు అని అంటే, నీ రక్త సంబంధాలను ప్రేమించడం లేదనంటే, నీ భర్తను ప్రేమించడం లేదు అని అంటే, నీ బిడ్డలను ప్రేమించడం లేదు అని అంటే, నీ అత్తగారిని మామగారిని నీ రక్త సంబంధాలను ప్రేమించడం లేదు అని అంటే, సంఘములో ఉన్నావు, సహవాసములో ఉన్నావు, రక్షింపబడ్డావు, ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉన్నావు, పాటలు పాడుతూ ఉన్నావు, ఆరాధన చేస్తూ ఉన్నావు, వాక్యాన్ని చదువుతూ ఉన్నావు, కానీ నీ క్రియలు ఆయన దృష్టికి మురికి గుడ్డల వల్లే ఉన్నాయి. దేవాంతి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, తల్లి ఈరోజు ఏ విధముగా నువ్వు ప్రేమిస్తూ ఉన్నావు? ధనవంతుడు అన్నిటినీ కూడా నెరవేర్చాడు, కానీ ఒకటే ఒకటి దృష్టిలో ఓడిపోయాడు. ఈరోజు ఓడిపోయిన జీవితం నీ జీవితంలో ఉందమో. నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆయన ఆజ్ఞ ప్రకారముగా నువ్వు జీవించగలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు మనము ప్రేమిస్తూ ఉన్నామా తల్లి? ఈరోజు ఏ విధముగా మనము ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నాం? దేవాంత దేవుడు ప్రేమమయుడు. హల్లెలూయా. ఆయనను సిలువ వేస్తూ ఉన్నా సరే వాళ్ళని ప్రేమించాడు. హల్లెలూయా. చేతుల్లో మేకులు కొడుతూ ఉన్నా, ముళ్ళు కిరీటము పెడుతున్నా, ముఖం మీద ఉమ్ము వేసినా సరే, పక్కంలో బల్లెపు పోటు పొడిచినా సరే, అన్ని రకములుగా ఇదిగో నిందిస్తూ ఉన్నా, నువ్వు వ్యభిచారం అన్నా సరే, దేవాంతి దేవుడు వారందరినీ ప్రేమించాడు. హల్లెలూయా. ప్రేమించగలుగుతూ ఉన్నావా? ప్రేమ అనేది నీలో ఉందా? నువ్వు ఎన్ని ఆజ్ఞలైనా పాటించు, నువ్వెన్ని దాన ధర్మాలన్నా చేయి, నువ్వెంత దశమ భాగమన్నా ఇవి, కానీ నీ భర్తను ప్రేమించకపోతే, నీ బిడ్డలను ప్రేమించకపోతే, నీ అత్తగారు కుటుంబ సభ్యులను ప్రేమించకపోతే నువ్వేమి చేస్తున్నావు? ఆయన దృష్టికి ఎలా కనబడుతున్నావో తెలుసా? ఒక మురికి గుడ్డల వలె నువ్వు కనబడుతూ ఉన్నావు తల్లి. ఈరోజు మనం ఏ విధముగా ప్రేమిస్తూ ఉన్నాం? ఈరోజు నువ్వు ప్రేమిస్తూ ఉన్నావని ఎలాగ అర్థమవుతుంది అని అంటే 24వ వచనము చదవండి తల్లి.
ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును.
గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును, ఆయన వాని యందు నిలిచియుండును,
ఆయన వాని యందు నిలిచియుండును. ఆయన మన యందు నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలంగా తెలుసుకునిచున్నాం.
నిలిచి ఉన్నాడని ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ మూలముగా మనము తెలుసుకొనుచున్నాము.
తెలుసుకునిచున్నాము.
హల్లెలూయా. ఒకటి ఏమిటయ్యానంటే ఆయనలో రక్షింపబడాలని నువ్వు ప్రేమించాలంటే, రెండవదిగా నీ ఇరుగు పొరుగు వారు నువ్వు ప్రేమించాలంటే ఆయన పంపించిన ఆత్మ నీలో ఉన్నప్పుడు ఆయన సాక్ష్యము పలుకుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఏ విధముగా ప్రేమించాలనంటే ఒకటి ఆయన రక్తధారలో కడగబడాలి. ఇంకో రెండవదిగా ఆయన మాట్లాడుతున్నారంటే ఆయన అనుగ్రహించిన ఆత్మ మూలముగా తెలుసుకుందాము. హల్లెలూయా.
ఆయన మనకు అనుగ్రహించాడు ఒక ఆత్మ, ఆయనే పరిశుద్ధాత్మ. అంటే నువ్వు ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలంటే, ఆజ్ఞను నువ్వు పాటించాలంటే, నువ్వేమి చేయాలంటే ఆయన వాక్యము నీలో ఉండాలి. రెండవదిగా ఆయన పంపించిన ఆత్మ నీలో ఉండాలి. అప్పుడు నువ్వు ప్రేమించాలి. హల్లెలూయా. ఈరోజు మనం ప్రేమించగలుగుతూ ఉన్నామా? దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు మనం ఆ విధంగా ప్రేమిస్తూ ఉన్నామా? ఆయన అంటూ ఉన్నాడు, వాక్య ప్రకారముగా ప్రేమించాలి. ఆత్మ పొందుకొని ప్రేమిస్తే ఆయన నీలో నిలిచి ఉంటాడు. హల్లెలూయా. నీలో నిలిచి ఉంటాడు ఆయన. నువ్వు ఆయన నిలిచి ఉంటావు. అప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు నీ కోసము సాక్ష్యం ఇస్తాడట. హల్లెలూయా. ఏ విధముగా తెలుసా? ఈమె పరిశుద్ధురాలు, ఈమె ప్రేమ కలిగి ఉంది, ఈమె ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ ఉంది, ఈమె యాజకులను ప్రేమిస్తూ ఉంది, ఈమె సంఘాన్ని ప్రేమిస్తూ ఉంది. నీకోసము పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇవ్వాలి. ఈరోజు నీ నోటి మాటల ద్వారా ప్రేమిస్తూ ఉన్నావేమో, నీ నాలుకల ద్వారా ప్రేమిస్తూ ఉన్నావేమో, క్రియలను పక్కన పెట్టి ఇదిగో నీ స్వబుద్ధితో నువ్వు నీతి కార్యములుగా నీ స్వబుద్ధితో నువ్వు ప్రేమిస్తూ ఉన్నావేమో. దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, స్వబుద్ధిని ఆధారము చేసుకోకుండా ఆయన యందు నమ్మిక ఉంచండి. హల్లెలూయా. ఈరోజు ఈ పాపం అనేది నీలో ఏలుబడి చేస్తూ ఉందా? ఈరోజు రక్షింపబడ్డావు, ఈరోజు ఆయన రక్తధారలో కడగబడ్డావు, నా రక్షకుడు అని చెప్పి నువ్వు విశ్వసించావు. నీ యొక్క ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నావా తల్లి? ప్రేమించలేకుండా వ్యసనపడి ధనవంతుడు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతూ ఉన్నావేమో. ఈరోజు దేవాతి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, నీ ఇరుగు పొరుగు వారినే కాదు ప్రేమించేది, నిన్ను ద్వేషించే వారిని నువ్వు ప్రేమించాలి. నిన్ను తిట్టేవారిని ప్రేమించాలి, నిన్ను కొట్టేవారిని ప్రేమించాలి, నీకోసము అవమానంగా మాట్లాడేవాడిని ప్రేమించాలి. ఈరోజు ప్రేమించగలుగుతూ ఉన్నామా? స్టెఫనును రాళ్ళతో కొడుతూ ఉన్నారు. స్టెఫనును రాళ్ళతో కొడుతూ ఉండగా అతను ఏమి చేస్తున్నాడో తెలుసా? వారిని ప్రేమించాడు. హల్లెలూయా. ఈరోజు ప్రేమించగలుగుతూ ఉన్నావా? దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, నిన్ను ద్వేషించే వారినే కాదు, నీ శత్రువులను ప్రేమించాలి. హల్లెలూయా. ప్రేమించగలుగుతూ ఉన్నావా? ద్వేషము పెట్టుకొని ఈరోజు నువ్వు ఉన్నావేమో, నీలో ప్రేమ లేకుండా కఠినమైన హృదయము కలిగి నీ శత్రువులను ప్రేమించకుండా నీ శత్రువులను ఇదిగో నువ్వు ద్వేషిస్తూ ఉన్నావేమో. జాగ్రత్త. నీలో ఆయన లేడు, నీలో వాక్యము లేదు, నీలో పరిశుద్ధాత్మ లేదు, నీలో ఆయన ఆజ్ఞ లేవు. నువ్వు ఏ విధముగా కనబడుతున్నావు, నేను ఏ విధముగా కనబడుతున్నానో తెలుసా? ఆయన మాట్లాడుతున్నాడు, నీ నీతి క్రియలు, నీ ప్రార్థన, నీ వాక్యము, నీ ఉపవాసము ప్రతిదీ కూడా మురికి గుడ్డల వలె కనబడుతూ ఉన్నాయి.
ఈరోజు ఏ విధముగా మనం ఇక్కడ ఉంటూ ఉన్నాం? ఈరోజు ఈ పాపం అనేది ఎక్కడో అన్యుల దగ్గర లేదు. ఈ పాపం అనేది సంఘములోనే ఉంది. ఈ పాపం అనేది విశ్వాసులోనే ఉంది. ఈ పాపం అనేది రక్షింపబడిన బిడ్డల్లోనే ఉంది. అందుకే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నా ఆజ్ఞలను ప్రకారముగా ప్రేమించండి. ఈరోజు ప్రేమించగలుగుతున్నావా? నేను గర్వంగా చెప్పగలను, ఏమిటో తెలుసా? నాకంటూ శత్రువులు ఎవరూ లేరు. ఉన్న దేవాతి దేవుడు మిత్రులుగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ శత్రువులను నువ్వు ప్రేమించగలగాలి. ఈరోజు నిన్ను ద్వేషించేవారు నువ్వు ప్రేమించగలగాలి. ఈరోజు నిన్ను కొట్టేవారిని దేవాది దేవుని ప్రేమ వారికి చూపించగలిగినప్పుడే నువ్వు ఆజ్ఞలన్నీ పాటిస్తావు. ఆయన అంటూ ఉన్నారు, ఆజ్ఞలను విని దాని ప్రకారంగా నడవని వాడు శాపగ్రస్తుడని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏ శాపంలో ఉన్నావు? ఆజ్ఞలన్నీ తెలిసి కూడా ఆజ్ఞల ప్రకారంగా నడవలేని స్థితిలో ఉన్నావా? ఆజ్ఞలన్నీ తెలిసి కూడా ఆజ్ఞలు గ్రహించలేని స్థితిలో ఉన్నావా? ఆజ్ఞలన్నీ తెలిసి కూడా నీ శత్రువులను, ఇదిగో నీ యొక్క తోబుట్టు వారిని, నీ రక్త సంబంధులను, నీ సంఘమును ప్రేమించలేని స్థితిలోనే ఉంటూ ఉన్నావేమో. పరలోక రాజ్యము నీది కాదు, జాగ్రత్త. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, నేను నీతిమంతుడని, నీతిమంతురాలని అనుకుంటూ ఉన్నాం. కానీ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నీ నీతి మురికి గుడ్డల వలె కనబడుతూ ఉన్నాయి. ఓ సహోదరి సహోదరుడా, ఎక్కడ కూర్చుని ఉన్నావు? ఏ విధముగా ఉంది నీ భక్తి? ఆయన అంటూ ఉన్నారు, పాత నిబంధన గ్రంథములోనే కాదు, కొత్త నిబంధన గ్రంథములో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ధర్మశాస్త్రమును విని దాని ప్రకారంగా గైకొననివాడు, దాని ప్రకారంగా నిలబడనివాడు, దాని ప్రకారంగా నడవనివాడు శాపగ్రస్తుడు. ఈరోజు ఆ శాపములో ఉన్నావేమో దేవాతి దేవుడు అందుకే ఈ వాక్యాన్ని నీకు బోధిస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు తల్లి, నిన్ను గద్దించడం లేదు. ఆ శాపములో ఉండడానికి వీలు లేదని చెప్పి ఆయన నీ కోసము ప్రాణము పెట్టాడు. హల్లెలూయా. ఉండండి తల్లి, రెండు చేతులు పైకెత్తుదాం, రెండు చేతులు పైకెత్తుదాం. అయ్యా పరిశుద్ధాత్మదేవా, ఇదిగో నన్ను నింపు ప్రభువా, నీ ప్రేమలో నన్ను నింపు ప్రభువా, నీ ప్రేమతో నన్ను నింపు ప్రభువా అని అడుగు తల్లి, అని అడుగు. నువ్వు ఇరుగు పొరుగు వారిని ప్రేమించినప్పుడే పరలోక రాజ్యము నీదే. నీ రక్త సంబంధుల్ని ప్రేమించినప్పుడే పరలోక రాజ్యము నీదే. వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు ధనవంతుడు ప్రేమ లేని కారణముగా. ఈరోజు దేవాతి దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నాడు, అడుగుదామా, అయ్యా నీ ప్రేమ నాకు కావాలి ప్రభువా, నీ ప్రేమ నా కోసము మరణించిందయ్యా, నీ ప్రేమ నా కోసము రక్తము కార్చిందయ్యా, నీ కోసము నా ప్రేమ ఈ భూలోకానికి వచ్చి ప్రాణము విడిచిందయ్యా.
విడిచింది ప్రభువా. నేను తగ్గించుకోవాలయ్యా. నా రక్త సంబంధుల దగ్గర నేను తగ్గించుకోవాలి, నా భర్త దగ్గర నేను తగ్గించుకోవాలి, నా భార్య దగ్గర నేను తగ్గించుకోవాలి, నా శత్రువుల దగ్గర నేను తగ్గించుకోవాలి. అటువంటి ప్రేమను నాకు దయచేయి ప్రభువా, దయచేయి ప్రభువా. ప్రేమ లేకపోతే వ్యర్థము తల్లి. ఆజ్ఞలు నువ్వు పాటించకపోతే వ్యర్థము. నీకెంత బలము ఉన్నా, ఎంత ఆస్తి పాస్తులు ఉన్నా, నీ శత్రువులను నువ్వు ప్రేమించకపోతే యేసయ్య ప్రేమను నువ్వు పొందుకోలేవు. యేసయ్య పరలోక రాజ్యాన్ని నువ్వు పొందుకోలేవు తల్లి. నాకు ప్రేమను దయచేయి తండ్రి. నేను ప్రార్థన విడవనయ్యా. ఈ రోజు నుంచి నీ ప్రార్థన విడవను. నేను ప్రార్థన విడిచాను కాబట్టి నా కుమారులు పాడైపోతూ ఉన్నారు. నేను ఉపవాసం విడిచాను కాబట్టి నా బిడ్డలు పాడైపోతూ ఉన్నారు. నా ఆత్మీయ స్థితి పాడైపోతూ ఉందయ్యా.